ఆస్థాన పండితులందరూ కూడా చెప్పులు కుట్టుకునేవారు, చర్మకారులు. పైనున్న చర్మానికే విలువిచ్చారు తప్ప లోపలున్న జ్ఞానానికి విలువ ఇవ్వలేదు. కాబట్టి మీ పండితులు పండితులు కాదు, చెప్పులు కుట్టుకోవడానికి పనికొస్తారు, వాళ్ళందరినీ ఆ పనికి పెట్టండి. అంటే జ్ఞాని నిష్ఠూరంగా మాట్లాడతాడు, తప్పు కాదు. అంటే మేలు కొలపడం, కొట్టి లేపడం, ఇది గుర్తుపెట్టుకోవాలి. గురువు గారు ఎప్పుడైనా కానీ పరుషంగా మాట్లాడతాడు. ఎవరి మీద రాగద్వేషాలు ఉండవు, ఏముంటాయని. కానీ అయ్యో పాడైపోతున్నాడనేటటువంటి కరుణ చేత, దయ చేత ఏదో ఒక రకంగా నిన్ను మేలుకొలపాలనేటటువంటి అవినాభావమైనటువంటి సంబంధం చేత. దానికి పేరు పెట్టలేం. నిజానికి గురు శిష్యులు అని అంటారు, కానీ అది సంబంధం కాదు, బంధము కాదు. శిష్యుడి వలన గురువు ఏం బంధంలో పడతాడు? పడితే వాడేం గురువు అవుతాడు? అది అయ్యే పని. అందుకని దాన్ని ఏమన్నారంటే అవినాభావ సంబంధం అన్నారు. ఏమిటంటే దానికి సూత్రం ఏమన్నా ఉందా? ఆ సూర్యుడు కమలం, సూర్యుడేమో గురువు గారు, చెరువులో కమలమేమో శిష్యుడు. ఈ కమలానికి ఆ సూర్యుడు వచ్చాడు అని ఎవరు చెప్పాడు? వాళ్ళిద్దరికీ తెలుసు. మౌన భాష, ప్రకాశం అనే భాష. ఆ గురువు గారిని చూడగానే ఆ శిష్యుడు గారి మొహం వెలిగిపోతూ, ఆ శిష్యుడు గారిని చూడగానే ఈ గురువు గారి మొహం వెలిగిపోతూ. కమలాన్ని చూస్తే తప్ప సూర్యుడు ప్రకాశించడు. సూర్యుడు ఎప్పుడు ప్రకాశిస్తాడు బాబు. గురువు గారికి ఆ భేదమే ఉండదు. తామర పువ్వుకి భేదం ఉంటే ఉండవచ్చేమో కానీ సూర్యుడికి ఏం భేదం ఉంటుంది? ఆయన ఎప్పుడు ఒకలాగానే ప్రకాశిస్తాడు. అయితే అప్పుడప్పుడు మరి ఆ గురువు అష్టావక్ర మునీంద్రుని వలె ఉంటాడు, పరుషంగానే మాట్లాడాలి.